అండి, నేను rajak. నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నా, బెట్టింగ్ లేయొద్దురా బాబు, బెట్టింగ్ లేయొద్దురా బాబు, పరిస్థితులు మనకు అనుకూలంగా లేవు, రాష్ట్రం ఎటు వెళ్తుందో తెలియట్లేదు, ఎటువైపు వెళ్ళడానికి దాని అవకాశం ఉంది, బెట్టింగ్ వేయొద్దని చెప్పేసి వందల కొద్ది వీడియోలో నేను మొదటి నుంచి మాట్లాడినా. ఎప్పుడైతే ఎలక్షన్ అయిపోయిందో ఆ రోజు నుంచి కొన్ని 25,000 కోట్లు బెట్టింగ్ జరుగుతుంది ఆంధ్ర రాష్ట్రంలో అని చెప్పేసి మెయిన్ స్ట్రీమ్ మీడియా మాట్లాడుకున్న రోజు నుంచి చెప్పాను. పిఠాపురంలో pawan kalyan గారి మీద 500 కోట్లు బెట్టింగ్ జరుగుతుందని చెప్పేసి కొన్ని న్యూస్ ఛానల్స్, ఎవడో బూకీ అంట ఇంకోటి ఎవడో అంట అని చెప్పేసి TV69లో ఒక వీడియో వేసిన రోజు కూడా చెప్పాను, బెట్టింగుల జోలికి వెళ్ళొద్దు, బెట్టింగుల జోలికి వెళ్తే సర్వనాశనం అయిపోతారు, అడుక్కు తినడానికి కూడా పనిచేయరని చెప్పారు. ఈ రోజున ఒక వైసీపీ పార్టీ కార్యకర్త పరిస్థితి అదే అయింది. దాదాపు బెట్టింగ్ చేయడం కోసం 30 కోట్లు ఖర్చు పెట్టాడంట. 30 కోట్లు ఖర్చు పెట్టి అవి తిరిగి కట్టలేక ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయినటువంటి పరిస్థితి. దానికి సంబంధించి ఒక కథనం పడింది. సార్వత్రిక ఎన్నికల్లో వైకాపా గెలుస్తుందని 30 కోట్లు బెట్టింగ్ కట్టి తిరిగి చెల్లించలేక ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకున్న ఘటన ఏలూరు జిల్లా నూజివీడు మండలం తూర్పు దిగవల్లిలో జరిగింది. పోలీసుల కథనం ప్రకారం గ్రామానికి చెందిన జగ్గవరపు వేణుగోపాల్ రెడ్డి, 52 ఏళ్ల వయసు, ఈయన 7వ వార్డు సభ్యుడు, ఆయన భార్య సర్పంచ్గా ఉన్నారు. వీరు వైకాపా మద్దతుదారులు. ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో వైసీపీ గెలుస్తుందని వేణుగోపాల్ రెడ్డి వివిధ గ్రామాలకు చెందిన వారితో సుమారుగా 30 కోట్ల వరకు బెట్టింగ్ కట్టాడు. ఈ నేపథ్యంలో ఓట్ల లెక్కింపు రోజు ఊరు విడిచి వెళ్ళిపోయాడు. పార్టీ ఘోరంగా ఓటమి చెందడంతో ఇంటికి తిరిగి రాలేదు. దాంతో బెట్టింగ్ కట్టిన వారు ఫోన్లు చేసి ఫోన్లు చేశారు. అయినప్పటికీ కూడా ఆయన స్పందించలేదు. గ్రామంలో లేకపోవడంతో ఈ నెల 7న పందెం వేసిన వారు ఆయన ఇంటికి వెళ్ళి తలుపులు పగలగొట్టి ఏసీలు, సోఫాలు, మంచాలు తీసుకెళ్లిపోయారు. ఈ క్రమంలో మరుసటి రోజు ఊళ్ళోకి వచ్చినటువంటి ఆయన ఆ విషయం తెలుసుకుని మనస్తాపానికి గురయ్యాడు. ఆదివారం రోజున పొలం వద్దకు వెళ్ళి పురుగుల మందు తాగి చచ్చిపోవడం అయితే జరిగింది. ఆయన మృతదేహం వద్ద ఒక లేఖనైతే పోలీసులు అయితే రికవర్ చేసి స్వాధీనం చేసుకున్నారు. అందులో చింతలపూడి మండలం నామవరానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి తన మృతికి కారణమని పేర్కొన్నట్లు తెలిసింది. విషయం స్థానికుల ద్వారా తెలుసుకున్నటువంటి మృతుడి భార్య విజయలక్ష్మి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇది పరిస్థితి. ఎవడు బెట్టింగ్ వేయమన్నాడు? 30 కోట్లు ఎవడు బెట్టింగ్ వేయమన్నాడు? ఎవడు కోసం వేసో, దేనికోసం వేసో? ఒకవేళ గెలిస్తే నువ్వే తీసుకునేటోడివిగా, గెలిస్తే నువ్వు తీసుకునేటోడివిగా. ఈరోజు ఎవడో నా చావుకు ఒకటి కారణం అని చెప్పేసి నువ్వు వేసినావు కదా, 30 కోట్లు నువ్వు బెట్టింగ్ వేసినావు. ఎవడేమన్నాడు? వైసీపీ పార్టీ వాళ్ళు ఏమన్నారా? లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారా? వైసీపీ పార్టీ నాయకులు ఏమన్నారా? ఎవడేమన్నాడు బెట్టింగ్లు ఎవడు ఏమనలా. నీ అంతటి నువ్వు తీట తీర్చుకోవడానికి బెట్టింగ్లు వేసినావు డబ్బు కోసం. నువ్వు చచ్చిపోతే అసలు సింపతి చూపించడం కూడా దరిద్రం నీలాంటి వాళ్ళ మీద. నిజం చెప్తున్నా, ఇలాంటి వ్యక్తుల మీద సింపతి చూపించడం కూడా దరిద్రం. ఎవడేమన్నాడు బెట్టింగ్? బెట్టింగ్ లీగలా? బెట్టింగ్ లీగల్ కాదు. అదేవిధంగా బెట్టింగ్ వేస్తే సర్వనాశనం అయిపోతామని మనం కొన్ని రోజులుగా మోగుతున్నాం, టీవీ ఛానల్ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఎవడో ఒక ఆరామస్తానంట, ఒక సర్వే ఇచ్చాడంట, సర్వే అద్భుతంగా ఉందంట. అప్పుడు వరకు one side one side one side one side అన్నారు. టీడీపీ కూటమికి ఈసారి అధికారం దక్కబోతుందని మెజారిటీ చెప్పిన టైంలో ఆరామస్తాను ఒక సర్వే రిలీజ్ చేసినాడు. ఆరామస్తాన్ సర్వే రిపోర్ట్ చూసి కొన్ని వేల మంది రోడ్ల మీద పడ్డారని చెప్పేసి కిరాయి కార్పి లాంటి వ్యక్తులు మాట్లాడడం అనేది జరుగుతుంది. నిజమండి, ఆ ఆరామస్తాన్ సర్వే కారణంగా కొన్ని వేల కుటుంబాలు, వైసీపీ పార్టీ కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఎందుకంటే కేకే సర్వే ఉంది, మిగిలిన సర్వేలు ఉన్నాయి, నేషనల్ మీడియా సర్వేలు ఉన్నాయి. దాదాపు 40 సర్వేలు ఇవ్వగా దాంట్లో 5 మాత్రమే వైసీపీకి అనుకూలంగా ఇచ్చింది. దాంట్లో ఆరామస్తాన్ సర్వే ఒకటి. మిగిలిన అంటే పేరొందిన సర్వే సంస్థలు ఒక 5 మాత్రమే వైసీపీకి ఇచ్చి మిగిలిన 35 టీడీపీ జనసేన కూటమికి ఇవ్వడం అయితే జరిగింది కదా. ఎప్పుడైతే ఆరామస్తాన్ సర్వే ఇచ్చాడో ఆ తర్వాత పాపం వైసీపీ వాళ్ళు బెట్టింగ్లు వేసుకొని సర్వనాశనం అయిపోయినటువంటి పరిస్థితి. 30 కోట్లు బెట్టింగ్ వేసాడంట, ఈ రోజున చచ్చిపోయాడు. ఇప్పుడు నువ్వు బెట్టింగ్ వేసినావు, అదే నువ్వు బెట్టింగ్లో గెలిస్తే నిజంగా ఆ డబ్బుల కోసం నువ్వు కూడా వాళ్ళ కొంపల మీద అటు వెళ్ళేవాడిగా. మళ్ళీ పైపెచ్చు నన్ను వాడు ఒక టార్గెట్ చేశాడు, వాడి కారణంగా నేను చచ్చిపోయానని. ఇలాంటి వ్యక్తుల మీద సింపతి చూపించడం కూడా దరిద్రం అనేది నేను చెప్పేటటువంటి విషయం. ఏదేమైనప్పటికీ కూడా ఎవరో వేణుగోపాల్ రెడ్డి అంట మొత్తానికి 30 కోట్లు పెట్టాడు, 52 ఏళ్ల వయసులో ఆత్మహత్య చేసుకొని కుటుంబాన్ని రోడ్డుని ఇచ్చి చచ్చిపోవడం అయితే జరిగింది. మళ్ళీ చెప్తున్నా, గ్యాంబ్లింగ్లు, ఈ బెట్టింగ్లు ఇలాంటివి చేసేవాళ్ళు మళ్ళీ చెప్తున్నా జీవితంలో పైకి రారు, సర్వనాశనం అయిపోతారు. ఈ క్రికెట్ బెట్టింగ్లు, అదేవిధంగా ఈ బెట్టింగ్ యాప్లు కూడా చేస్తారనమాట ప్రమోషన్. ఈ చిల్లరగాళ్ళు, యాంకర్ శ్యామ్లా కావచ్చు, అదేవిధంగా కొంతమంది జబర్దస్త్ యాక్టర్లు కావచ్చు, ఆడేవాడు ఒకటి తేజ ఉన్నాడు, ఫుడ్డీ టేస్టీ తేజ అని చెప్పేసి ఒకతను, తర్వాత మొన్నటి వరకు బిగ్ బాస్లో ఉన్నటువంటి అమర్దీప్ చౌదరి, అదేవిధంగా దీప్తి సునైన్ అనుకుంటా, ఇలాంటి కొంతమంది ఉన్నారన్నమాట పనికిమాలిన వాళ్ళు. వేల డబ్బుల కోసం ఆ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తూ ఉంటారు. సో తెలుసుకోండి, 30 కోట్లు నష్టపోయి సర్వనాశనం అయిపోయి రోడ్డును పడ్డాడు ఆ వైసీపీ పార్టీ నాయకుడు. దయచేసి ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లు ఆపండి, ఈ బెట్టింగ్ ఆపండి, ఈ దరిద్రాన్ని ఆపండి. ఆపకపోతే కనుక ఆ పాపం మీ కొంపలకు కూడా తగులుకొని మీరు కూడా రోడ్లు పడే రోజులైతే అతి త్వరలో వస్తాయి.